Chittoor జిల్లా కుప్పంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జోరుగా వలసలు కొనసాగుతున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కుప్పం మండలం ఊళ్ళో ఓబనపల్లి పంచాయతీ కూర్మానిపల్లి గ్రామానికి చెందిన సుమారు 150 మంది మొట్లచేను పంచాయతీలు 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ whip doctor Kancharla Srikanth, PKM UDA chairman doctor BR Suresh Babu party కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ యొక్క స్థాన బలం, దైవ బలం ఉంది కాబట్టి మీ అందరి కష్టాలు తీర్చడానికి, మీ అందరి భవిష్యత్తు మార్చడానికి ఆ నాయకుడు ఆ రోజు ఈ కుప్పం నియోజకవర్గానికి వచ్చాడని నేను బలంగా నమ్ముతున్నా. ఈరోజు శ్రీకాకుళం రాష్ట్రానికి ఆ చివర ఉంటుంది, ఒరిస్సా బార్డర్ తెలుసు కదా మీకు. ఒరిస్సా బార్డర్ ఆ చివర ఉంటుంది. మందే బార్డర్లో ఉంది, అటు తమిళనాడు ఇటు కర్ణాటక బార్డర్లో ఉన్నాం. ఆ చివర ఈ చివర, ఆ చివర ఉండే నియోజకవర్గం పేరు ఎవరైనా చెప్తారా? ఆ శ్రీకాకుళంలో ఒరిస్సా బార్డర్లో ఉన్న నియోజకవర్గం పేరు ఎవరైనా చెప్పండి ఒకసారి. అరే మీరు చెప్పమాకండి అబ్బా, నేను వాళ్ళని అడుగుతున్నా. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్కువైంది అవసరం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.